దేవుని బిడ్డలారా, ఒక నిశ్చయితతో నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుని సన్నిధాన్ని నూతన సంవత్సరంలో విడవకుండా, దేవా ఏది ఏమైనా ఈ సంవత్సరం నా పరిస్థితులు మారాలి, నా గర్భం తెరవబడాలి, నా అప్పులు కాడి విరిగిపోవాలి, ఈ అప్పులను భరించలేకపోతున్నాను అయ్యా. బిడ్డలు లేని వారు కూడా అయ్యా ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం నూతన ఆరంభాన్ని నాకు ఇవ్వయ్యా. ఇదిగో నా నింద కొట్టివే, నా కౌగిట్లో బిడ్డ నీవు. వివాహం కాని వారు ఈ సంవత్సరం నాకు వివాహం జరిగించయ్యా. ఉద్యోగాలు లేని వారు అయ్యా ఉద్యోగం లేక నేను ఎంతగా బాధపడుతున్నా ప్రభా, ఈ సంవత్సరం దాటిపోవడానికి వీల్లేదు అయ్యా, ఈ సంవత్సరం ఒక నూతన ఆరంభాన్ని నాకు ఇవ్వు ప్రభా అని నువ్వు అడగగలిగితే దేవాది దేవుడు ఈ రోజున నిన్ను కూడా దర్శించబోతున్నాడు. నువ్వు నమ్ము, ఖచ్చితంగా ఈ రోజున నీ జీవితంలో ఒక నూతన ఆరంభాన్ని ఇవ్వబోతున్నాడు. నీ దేహాన్ని ఆయన ముట్టుకోబోతున్నాడు. సంపూర్ణమైన స్వస్థత దేవాది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఏ కార్యం కోసమైతే ఈ సంవత్సరం వచ్చావో ఈ రోజు నీ ఆశను తీర్చి పంపబోతున్నాడు. గడిచిన సంవత్సరాల్లో ఉండినట్లుగా వేదన నీ జీవితంలో ఉండదు. ఇదిగో నీ కోసం నూతన డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు దేవుడు.